ఓం నమో నారాయణ. ధనుర్మాసంలో పాటించవలసిన నియమాలు, చేయకూడని పనులు, చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. ధనుర్మాసం అంటే ఏమిటంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించే సమయం నుండి మకర రాశిలోకి ప్రవేశించే వరకు గల కాలాన్ని ధనుర్మాసం అంటారు. తమిళనాడు సాంప్రదాయం ప్రకారం సూర్యమానాన్ని పాటిస్తారు. కాబట్టి సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించినప్పుడు ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. ఈ కాలంలో ప్రాతకాలంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి శ్రద్ధాభక్తులతో స్నానం చేసి దీపారాధన చేసిన వారికి కీర్తి యశస్సులు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు శ్రీమన్నారాయణుణ్ణి పూజించడం వలన కుటుంబం వృద్ధి చెందుతుంది. ఈ మాసమంతా ఇంట్లో లక్ష్మీనారాయణులు, శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ లేదా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పంచామృతాలతో అభిషేకం చేయాలి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర వంటి పంచామృతాలతో అభిషేకం చేసి చందనం, కుంకుమ, తులసి దళాలు సమర్పించి ధూపదీప నైవేద్యాలతో పూజించి నమస్కరించాలి. విష్ణు సహస్రనామ స్తోత్రం లేదా గోవిందనామాలు పఠించవచ్చు. ఇలా చేయడం వలన సకాల మృత్యు దోషాలు తొలగి సంపూర్ణ ఆయు ఆరోగ్యాలు లభిస్తాయి. అలాగే ధనుర్మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువుకు తులసి మాలల్ని సమర్పిస్తారో వాళ్లకు అభిష్టసిద్ధి కలుగుతుంది, ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. ఈ ధనుర్మాసం పూర్తయ్యే వరకు తులసి మాలల్ని సమర్పించాలి. తులసి మాలలు ప్రతినిత్యం సమర్పించడానికి కుదరని వాళ్ళు కనీసం ఒక తులసి దళమైన స్వామివారి ఫోటో మీద కానీ విగ్రహం మీద కానీ పెట్టి ఓం నమో నారాయణ అని నమస్కారం చేసుకున్నట్లయితే ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. శ్రీ మహావిష్ణువుకు జాజిపూల హారాన్ని సమర్పించడం విశేష ఫలితాన్నిస్తుంది. దేవాలయానికి వెళ్ళి జాజిపూల హారాన్ని సమర్పించి నమస్కరించుకుని వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, భోగభాగ్యాలను పొందుతారు. ప్రాతకాలంలో దేవాలయానికి వెళ్ళి ఆలయాన్ని శుభ్రపరిచి ముగ్గులు వేసి పూజలో పాల్గొని హారతి తీసుకుని గోవిందుణ్ణి నమస్కరించుకున్న వారికి ఏడు జన్మల వేద పండితులుగా జన్మించి రాజ్య పూజ్యులు పొందుతారు. అనంతరం మోక్షం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ధనుర్మాసంలో విష్ణు పురాణం చదవడం లేదా వినడం వలన కపిల గోదానం చేసిన ఫలితం లభిస్తుంది. ప్రాతకాలంలో నారాయణ మంత్రం జపించే వారి జోలికి యమదూతలు రారు. ఓం నమో నారాయణాయ వాసుదేవాయ మంత్రం, హరే రామ హరే కృష్ణ మంత్రం వంటి ఏదైనా ఒక మంత్రాన్ని జపించవచ్చు. మధుర క్షేత్రానికి వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్ముని దర్శించుకోవడం ద్వారా మోక్షం లభిస్తుంది. మధురకు వెళ్ళలేని వారు తులసి చెట్టు కింద శ్రీకృష్ణు విగ్రహాన్ని పెట్టుకొని పూజించవచ్చు. తులసి చెట్టుకు నీళ్లు సమర్పించండి. ఆ తర్వాత గంధము కుంకుమ సమర్పించి దీపం వెలిగించి స్వామికి నమస్కారం చేసుకొని అక్కడ భగవద్గీత లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకున్నట్లయితే మధుర వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్ముని పూజించిన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు.
ఈ పవిత్ర మాసంలో మద్యపానం, ధూమపానం మరియు మాంసాహారం నిషిద్ధం. ముక్కోటి దేవతలతో సహా లక్ష్మీనారాయణులు ఈ మాసంలో భూలోకంలో సంచరిస్తూ ఎవరెవరు తమను ఎలా ఆరాధిస్తున్నారో పరీక్షిస్తూ ఉంటారు. ఇది శూన్యమాసం కావడం వలన వివాహాలు, నామకరణాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. శ్రద్ధాభక్తులతో నిస్వార్థంగా భగవంతుణ్ణి ఆరాధించిన వారికి వారి ధర్మబద్ధమైన కోరికలు తీరుతాయి. భగవద్గీత ఈ మాసంలోనే ఆవిర్భవించింది. భగవంతుడు అర్జునుడికి గీతోపదేశం చేసిన పవిత్ర కాలం ఇది. అందుకే ఈ మాసంలో గీతాపారాయణం చేయడం అత్యంత శ్రేష్టమైనది. ధనుర్మాసంలో సాత్విక ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. ఉల్లి, వెల్లుల్లి వంటి రాజసిక ఆహారాన్ని నివారించాలి. శుద్ధమైన ఆహార పదార్థాలతో వండిన భోజనమే తీసుకోవాలి. పాయసం, అప్పం, వడపప్పు వంటి ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ మాసంలో తులసి మొక్కను పూజించడము, దానికి నీరు పోయడం విశేషం. తులసి వనాలను పరిరక్షించడం, కొత్త మొక్కలను నాటడం వలన పర్యావరణ పరిరక్షణకు తోడ్పడవచ్చు. ఇది ప్రకృతి పరిరక్షణకు సంకేతం. ధనుర్మాసంలో దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అన్నదానం, గోదానం, వస్త్రదానం, విద్యాదానం చేయడం వలన విశేష పుణ్య ఫలితాలు లభిస్తాయి. పేదలకు దుప్పట్లు, దుస్తులు దానం చేయడం మంచిది. ఈ మాసంలో తిరుమల, శ్రీరంగ, మధుర వంటి వైష్ణవ క్షేత్రాలను దర్శించడం విశేషం. ప్రత్యేకించి సహస్ర దీపాలంకరణ, పుష్పాలంకరణలతో జరిగే ఉత్సవాలలో పాల్గొనడం మంచిది. స్థానిక ఆలయాలలో జరిగే గోదా కళ్యాణం వంటి ఉత్సవాలను దర్శించుకోవాలి. ప్రతిరోజు ఉదయం ధ్యానం, యోగాసనాలు ఆచరించడం మంచిది. విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. సాయంత్రము భజనలు, హరికథలు వినడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు.